మత్తైసు వార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్ధులేనే మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి ఇదిగో ప్రభువు దూత పరలోకము నుండి దిగివచ్చి రాయి పొర్లించి దానిమీద కూర్చుండెను అప్పుడు మహాభూకంపము కలిగేను ఆ దూత స్వరూపము నుండెను అతని వస్త్రము హిమమంతా తెల్లగా ఉండెను అతనికి భయపడుట వలన కావలివారు వణకి చచ్చిన వారి వలె నుండిరి దూత ఆ స్త్రీలను చూచి మీరు భయపడకుడి సిలువ వేయబడిన యేసును మీరు వెదుకుచున్నారని నాకు తెలియను ఆయన ఇక్కడ లేడు తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు రండి ప్రభువు పండుకొనిన స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి ఇదిగో ఆయన గలిలయలోనికి మీకు ముందుగా వెళ్ళుచున్నాడు అక్కడ మీరు ఆయనను చూతురు ఇదిగో మీతో చెప్పి తిన్ననేనో వారు భయముతో మహా ఆనందముతోనూ భయముతోనూ మహా ఆనందముతోనూ సమాధి యొద్ద నుండి త్వరగా వెళ్ళి ఆయన శిష్యులకు ఆ వర్తమానము తెలుప పరిగెత్తుచుండగా ఏసు వారిని ఎదుర్కొని మీకు శుభమని చెప్పాను వారు ఆయన ఎద్దుకు వచ్చి ఆయన పాదములు పట్టుకొని ఆయనకు మ్రొక్కగా ఏసు భయపడకూడి మీరు వెళ్ళి నా సహోదరులు గలిలేకు వెళ్ళవలెననియూ వారక్కడ నన్ను చూతురనియు వారికి తెలుపుడనేను వారు వెళ్ళుచుండగా కావలి వారిలో కొందరు పట్టణములోనికి వచ్చి జరిగిన సంగతులన్నిటినీ ప్రధాన యాజకులతో చెప్పిరి కాబట్టి వారు పెద్దలతో కూడి వచ్చి ఆలోచన చేసి ఆ సైనికులకు చాలా ద్రవ్యం ఇచ్చి మేము నిద్రపోవచ్చుండగా అతని శిష్యులు రాత్రివేళ వచ్చి అతనిని ఎత్తికొని పోయిరని మీరు చెప్పుడి ఇది అధిపతి చెవిని బడిన ఎడల మేము అతని సమ్మతిపరచి మీకేమీయో తొందర కలవకుండా చేతుమని చెప్పిరి అప్పుడు వారు ఆ ద్రవ్యము తీసుకొని తమకు బోధింపబడిన ప్రకారము చేసిరి ఈ మాట యూదులలో వ్యాపించి నేటి వరకు ప్రసిద్ధమై ఉన్నది పదనకొండు మంది శిష్యులు ఏసు తమకు నిర్ణయించిన గలిలయలోని కొండకు వెళ్ళిరి వారు ఆయనను చూచి ఆయనకు మృక్కిరి కానీ కొందరు సందేహించిరి అయితే ఏసు వారి ఎద్దుకు వచ్చి పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనువులను శిష్యులనుగా చేయుడి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాపిస్మమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించి తినో వాటినన్నిటినీ గై వారికి బోధించుడి ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను